3000 పెట్టి కొనుక్కునే మేకప్ కిట్టే మన స్కిన్ టోన్కి మ్యాచ్ అయిందో లేదో టెస్ట్ వాడి కొనుక్కుంటాం. 2000 పెట్టి కొనుక్కునే అవుట్ఫిట్ మన బాడీకి ఫిట్ అయిందో లేదో ట్రైలేసి మరీ చూసుకుంటాం. ఆఖరికి 10 రూపాయల రబ్బర్ బ్యాండ్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ మెయింటైన్ చేస్తాం. లక్షలు పోసుకునే మొగుడు మాత్రం మన స్కిన్ టోన్కి మ్యాచ్ అవడు, బాడీకి ఫిట్ అవడు, ఐడియాలకి సింక్ అవడు.
అన్నీ సింక్ అయితే మీలాంటి పెంకు మొహాలతో కాపరాలు ఎందుకు చేస్తారే? సినిమాల్లోకి వెళ్తారు కానీ. పడుకోనా ఇప్పుడు?
పడుకోండి. సర్లే, అర్ధరాత్రి ఏమిస్తావులా గానీ పొద్దున్నే పంచాయతీ పెట్టించేద్దు. ఏమండి ఏమండి, అర్జెంటుగా మీకు విషయం చెప్పాలి.
ఇప్పుడే చెప్పాలా? పొద్దున్న చెప్పకూడదా? మాత్రం ఎక్కువ లాంతర్లో తలకాయ ఇదిను.
పొద్దున్నే మ్యాటర్ పాచిపోద్ది.
కొట్టానంటే మూతి వాచిపోద్ది. పడుకో.
వినకపోతే అనవసరంగా లైట్ పోద్ది.
వినావు కదే,
మీరు వినేదాకా.
చెప్పేశావు.
మా ఫ్రెండ్ లావణ్య లేదు,
లేదుగా, లేట్ మ్యారేజ్ చేసుకుని కాపురాన్ని పోయిందిగా.
ఆ కాపురమే చేయనని ఇప్పుడు విడాకులిస్తుంది.
మ్యారేజ్ అంత లేటుగా చేసుకుని డివోర్స్ ఏంటి ఇంత ఫాస్ట్గా ఇస్తుంది? పెళ్ళి ఇక షుగర్ ఏమైనా వచ్చిందా దానికి?
లేదు, అలా ఆయన మీద చిరాకొచ్చింది.
ఏటి 4 నెలలకే?
4 రోజులకే వచ్చేసింది. పెళ్లి ఫోటోలు వీడియోలు రాలేదని వెయిట్ చేసింది. అంటే పెళ్లి కూతురు గెటప్లో మిస్టేక్స్ ఏమైనా ఉంటే నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకూడదని.
ఎందుకే బాబు నచ్చలేదా?
భావాలు కలవలేదు.
బావలు అంత నచ్చని బావాలే ఉన్నాయి.
నీళ్లు తాగి బిందె మీద గ్లాసు బోర్లించట్లేదంట. మిగిలిన పప్పు ఫ్రిడ్జ్లో పెట్టమంటే కుక్కర్తో సహా పెట్టేశాడంట. తిన్నాక బేమని తేపుతున్నాడంట.
తిన్నాక తేన్పు రాకపోతే తంజావూరు ఎవరైనా వస్తుందానే?
ఏమో దానికి నచ్చలేదు. దీనికి బెడ్షీట్ నీట్గా లేకపోతే నిద్ర పట్టదు. ఈడేమో పక్కన పడుకొని బొంగరంలో బెడ్డంతా తిరుగుతున్నాడంట.
దుప్పటి సిరిగిపోయిందని దీనికి దిగులు వచ్చేసిందా?
ఏమో దానికి నచ్చలేదు.
వీటికి కూడా ఎడాకులు ఇస్తారానే?
నచ్చకపోతే ఎటుకైనా ఎత్తారు.
ఏట్లో తోస్తే తెల్లారుజామున తేలుతారు. మాటలో లైట్లు రెండు అర్పేసి పడుకుందాం. ఎవరో లేకపోతే ఎడాకులు.
సిలిండర్ కట్టేయటం మర్చిపోయానండి.
అర్రే, ఎన్న ఇల్లు కట్టేసి వచ్చేయండి. ఏంటి అలా చూస్తున్నావు? ఇప్పుడు సిలిండర్ ఆపలేదా నువ్వు నాకు ఎడాకులు ఇచ్చేస్తావా?
అయ్యో, నేను మరీ అంత దుర్మార్గురాలా కనబడుతున్నానండి?
అయ్యయ్యో, ఛాన్స్ దొరికితే దుర్మార్గానికి హైవే రోడ్డు వేస్తారండి. ఏదో యాక్టింగ్ చేయకు. ఇల్లు కట్టేసి వస్తాను. ఏదో స్టోరీలు చెప్పి 2 స్టేట్లు తిప్పుతుంది.
ఎల్రా ఎల్లు, నువ్వు ఎందుకు వెళ్తున్నావు నాకు తెలియదేటి.
అమ్మా,
అయ్యయ్యో ఏమండి, కిచెన్లో అట్లు పిండి ఉండిపోయింది, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టండి.
అమ్మా, అమ్మా, హాయ్ బాబాయ్, అమ్మా.
అయ్యయ్యో ఏమండి, బాల్కనీలో బట్టలు ఆరేసాను, కొంచెం తెచ్చి లోపలేయండి, వర్షం పడితే.
తెలుసు, నాతోనే ఉతికిస్తావు. అమ్మ తీను ఉతికేలే.
అయ్యి బాబోయ్, అమ్మా లిఫ్ట్ వేయించుకోవాలి. అమ్మా
అయ్యయ్యో ఏమండి?
నీ ఎంకమ్మా ఇంకోసారి ఏమండి అన్నావంటే చంపేస్తా నిన్ను.
అయ్యయ్యో లేదండి, ఇంకేం మర్చిపోలేదు, వచ్చి పడుకోమంటున్నా.
అమ్మా అమ్మా, పాడి మీద శివంలో ఎలా పడుకుందో చూడు. అమ్మా
ఏవండి?
ఎప్ప పడుకోకపోతే పొడిచేస్తాను.
ఏం లేదు ఏం లేదు.